రీసెంట్గా భారతదేశ మార్కెట్లోకి ఎన్డిఎస్ ఎకో మోటార్స్ కంపెనీ వాళ్ళు ఎన్డిఎస్ ఈ టూ సి అనే ఒక two in one electric scooter అయితే లాంచ్ చేశారు. మీరు ఒకసారి ఆ electric scooter teaser video అయితే చూడొచ్చు అనమాట. ఇది ఒక two in one electric scooter అనమాట. ఒక కస్టమర్ ఓరియంటెడ్లో ప్యాసింజర్ ఎలక్ట్రిక్ స్కూటర్ కింద వాడుకోవచ్చు. రేర్ సైడ్ సీట్ని అయితే రిమూవ్ చేసుకుని అక్కడ కార్గో పాయింట్ ఆఫ్ వ్యూలో కార్గో కింద కూడా పెట్టుకుని అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అయితే కంపెనీ వాళ్ళు అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ని డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ కోసం different motor capacities different ranges అనేది ఆఫర్ చేస్తున్నారు. అరవై ఎనిమిది కిలోమీటర్ల టాప్ స్పీడ్ నుంచి ఎనభై ఆరు కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఇచ్చే బిఎల్డిసి హబ్ మోటార్ సపోర్ట్ చేసే విధంగా మోటార్ పవర్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. కొన్ని డిఫరెంట్ వేరియంట్స్ ఇస్తున్నారు. అలానే రేంజ్ కూడా నూట పది కిలోమీటర్ల రేంజ్ నుండి రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్ల వరకు ఎలక్ట్రిక్ స్కూటర్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. డిజైన్ పరంగా చూసుకున్నట్లయితే కాస్త డిఫరెంట్గానే ఉంది. మార్కెట్లో అయితే నా నేను చూసినంత వరకు చూసిన స్కూటర్స్ కొంచెం డిఫరెంట్గానే ఈ స్కూటర్ అనేది డిజైన్ పరంగా అయితే ఉంది. మరీ హెవీగా అయితే లేదు, కార్గో స్కూటర్ లాగా టూ మచ్ కార్గోలా కనిపించట్లేదు, కానీ డిజైన్ ఓరియంటెడ్లో కొంచెం లైట్ వెయిట్ హ్యాండిల్ లానే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ స్పెసిఫికేషన్స్ ఏమున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్ ఏంటి, అలానే దానికి సంబంధించిన ప్రైస్ వివరాలు అయితే ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు MVS Auto Telugu.
మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా ఎలక్ట్రిక్ బైక్ లేదా ఎలక్ట్రిక్ సైకిల్ కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే మన EV Kurradu కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
సో ఇదే ఎన్డిఎస్ ఎకో మోటార్స్ వాళ్ళ వెబ్సైట్ అనమాట. ఇదే వీళ్ళు ఆఫర్ చేస్తున్న వేరియంట్. దీని పేరే వీళ్ళు ఈ టూ సి అని ఒక పేరు అయితే పెట్టారనమాట. సో ఈ స్కూటర్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా కనిపిస్తుంది మనకి. ఫ్రంట్ సైడ్ రైడర్ సీట్, అలానే రేర్ సైడ్ పిలియన్ సీటు, అది కావాలంటే డిటాచబుల్ ప్లస్ కార్గో లాంటి పెట్టుకోవచ్చు అనమాట. ఇటువైపు వచ్చి టెలిస్కోపిక్ సస్పెన్షన్, రేర్ సైడ్ వచ్చి డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ డిజైన్ చూస్తే స్లైట్ గా బాగా లైట్ గా అయితే కనిపిస్తుంది అనమాట. అంటే టూ మచ్ బల్కీ కింద అయితే ఏం కనిపించట్లేదు. సో నార్మల్ డిజైన్ తోనే ఎక్కువ టూ మచ్ స్పేర్ పార్ట్స్ ఏం కనిపించకుండా మెటల్ బాడీతో అయితే కవర్ చేసినట్టుగా ఈ స్కూటర్ అయితే కనిపిస్తుంది. ఒకసారి స్పెసిఫికేషన్స్ అయితే చూద్దామండి. వీళ్ళు చూసుకున్న వేరియంట్స్ చూసుకున్నట్లయితే E two C Pro, E two C Pro Max, E two C Pro Max Plus, E two C Ultra Plus, అలానే ఈ టూ సి అల్ట్రా మ్యాక్స్ ఈ వేరియంట్స్ ఇస్తున్నారు. బట్ ఇక్కడ దాకా ఈ మూడు వేరియంట్స్లో సేమ్ అనమాట. మోటార్ కెపాసిటీ కానీ అన్నీ ఒకటే ఉన్నాయి, బట్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ మారుతుంది. ఈ వేరియంట్స్లో ఈ టూ సి అల్ట్రా ప్లస్ అలానే ఈ టూ సి అల్ట్రా మ్యాక్స్లో వచ్చేసరికి మోటార్ కెపాసిటీ కొంచెం పెంచారు, అలానే దాంట్లో రేంజ్ కూడా డిఫరెన్స్ అనేది చూపిస్తున్నారు అనమాట. ఫస్ట్ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ స్పెక్స్ చూసుకుంటే E two C Pro, E two C Max, E two E two C Pro మ్యాక్స్లో motor capacity చూసుకున్నట్లయితే కామన్గా రెండు కిలో వాట్ల మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. ఇది బిఎల్డిసి హబ్ మోటార్ ఆఫర్ చేస్తున్నారు. పీక్ పవర్ వచ్చి మూడు పాయింట్ తొమ్మిది కిలో వాట్ల పీక్ పవర్ ఆఫర్ చేస్తున్నారు. టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. ఇక వీళ్ళు ఆఫర్ చేసిన బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఈ టూ సి ప్రోకి వచ్చేసరికి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే రెండు పాయింట్ మూడు కిలో వాట్ల కెపాసిటీ, దీనికి నూట పది కిలోమీటర్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. రెండు పాయింట్ మూడు కిలో వాట్ల కెపాసిటీకి అరౌండ్ బాగా ఎక్కువ మోడ్లో థర్టీ స్పీడ్తో వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ స్కూటర్ లైట్ వెయిట్గా కనిపిస్తుంది కాబట్టి ఛాన్సెస్ అయితే ఉన్నాయి, బట్ సింగిల్ రైడర్తో వెళ్ళాలన్నమాట. ప్రో మ్యాక్స్లో చూసుకున్నట్లయితే మూడు పాయింట్ నాలుగు ఐదు కిలో వాట్ల కెపాసిటీ వాడుతున్నారు.
దీనికి వీళ్ళు క్లెయిమ్ చేస్తున్న రేంజ్ చూసుకున్నట్లయితే నూట అరవై కిలోమీటర్లు. మూడు పాయింట్ నాలుగు ఐదు కిలోవాటాల కెపాసిటీకి వన్ ఫార్టీ కాకపోయినా అరౌండ్ ఒక వన్ ఫార్టీ వరకు రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా ఎక్కువ మోడ్లో వెళ్తే కనుక. ఈటీసీ ప్రో మ్యాక్స్ పరంగా చూస్తే నాలుగు పాయింట్ మూడు రెండు కిలోవాటాల కెపాసిటీకి రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. సో ఇది కూడా సేమ్ మీకు ఇందాక చెప్పినట్టుగానే వీళ్ళు చూస్తున్న మోటార్ కెపాసిటీని బట్టి చూస్తే రేటెడ్ టూ కిలోవాట్ మోటార్ ఉంది కాబట్టి తక్కువ మోటార్ కెపాసిటీ యూస్ చేస్తున్నారు కాబట్టి ఛాన్సెస్ అయితే ఉంది. టూ హండ్రెడ్ ఎయిటీన్ కాకపోయినా ఒక వన్ ఎయిటీ మధ్యలో వచ్చే అవకాశాలు ఉంటాయి వీళ్ళు వీళ్ళు చెప్తున్న బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ. బట్ ఇక్కడ ఇంకో పాయింట్ కూడా నోట్ చేసుకోవాలి, వీళ్ళు చెప్తున్న బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఏదైతే ఫోర్ పాయింట్ త్రీ కానీ త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్ కానీ టూ పాయింట్ త్రీ ఫైవ్ కానీ ఈ కెపాసిటీలు బఫర్ ఏమైనా పెట్టారా? ఇప్పుడు రెండు పాయింట్ మూడు పెడితే అంత యూజబుల్ కెపాసిటీ, లేకపోతే ఏమన్నా హండ్రెడ్ what hour బఫర్లో పెట్టారా? ఆ బఫర్లో పెడితే కనుక మళ్ళీ రేంజ్ డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట. బట్ యాజ్ టీజ్గా వీళ్ళు చెప్పిన two point three, three point four seven అలానే three four point three two ఇలా పెట్టినంత వరకు అయితే మాత్రం కొంచెం అటు ఇటుగా అయితే రేంజ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. ఇక ఛార్జింగ్ టైం చూసుకుంటే మాత్రం ఫాస్ట్ ఛార్జింగ్ చేస్తున్నట్టున్నారు. టూ టూ అవర్స్లో ఛార్జ్ అయిపోద్ది అంటున్నారు. ఇది త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో ఇవన్నీ కూడా పోర్టబుల్ ఛార్జెస్ చేస్తున్నారు. ఈ particular models E two C ultra plus, E two C ultra max చూసుకున్నట్లయితే డైమెన్షన్స్ అనేవి సేమ్ ఉంటాయి కానీ మోటార్ కెపాసిటీలో తేడా ఉందన్నమాట. మూడు కిలోవాట్ల రేటెడ్ పవర్ ఉంది. టాప్ స్పీడ్ ఏమో eighty six K P H, eighty six K P H ఈ వేరియంట్స్కి. దీనికేమో సిక్స్టీ ఎయిట్ ఇస్తున్నారు. రేటెడ్ ఏమో త్రీ కిలోవాట్, పీక్ ఏమో సిక్స్ పాయింట్ వన్ కిలోవాట్ ఇస్తున్నారు. రియల్ రేంజ్ లో తేడా చూస్తే కనుక three point four five kilowatt hour capacity one thirty six ఇస్తున్నారు. సో కొంచెం రియాలిటీకి దగ్గరగానే ఉంది, ఎందుకంటే వీళ్ళే క్లారిటీగానే ఇచ్చేసారు అనమాట. టూ కిలోవాట్ మోటార్కి వచ్చి సేమ్ అదే కెపాసిటీతో వన్ సిక్స్టీ కిలోమీటర్స్ వీళ్ళే పెట్టారు. త్రీ పాయింట్ ఫోర్ ఫైవ్కి త్రీ కిలోవాట్ మోటార్కి వన్ థర్టీ సిక్స్ కిలోమీటర్స్ పెట్టారు. కొంచెం ప్రాక్టికల్గా దగ్గరగానే ఆలోచించి పెట్టినట్టుగా ఉంది ఫిగర్స్, మరి అవుట్ డిఫరెన్స్గా అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు. నెక్స్ట్ వచ్చి four point three two kilowatt అవర్కి వీళ్ళు క్లెయిమ్ చేస్తున్న రియల్ రేంజ్ వచ్చి వన్ నైన్టీ కిలోమీటర్స్. ఇది మాత్రం కొంచెం తేడాగా ఉంది. ఎంత ఈ కెపాసిటీకి ఈ రేటెడ్ పవర్ అయితే అరౌండ్ ఒక వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఈ రేంజ్ మధ్యలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇంకా ఛార్జింగ్ టైం వచ్చి three hours four hours charging time ఇస్తున్నారు. గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకున్నట్లయితే వన్ సెవెంటీ ఫైవ్ మిల్లీమీటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Seat height eight hundred millimetres. అలానే హబ్ మోటార్ యూస్ చేస్తున్నారు. ట్వెల్వ్ ఇంచ్ ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బ్రేకింగ్ పరంగా డిస్క్ బ్రేక్, రేర్ సైడ్ వచ్చి డ్రమ్ బ్రేకింగ్ యాక్షన్ ఇస్తున్నారు. సిబిఎస్ ఆఫర్ చేస్తున్నారు. ఇక ముందు వైపు మీకు చెప్పినట్టు telescopic, rear side twin shock ఇస్తున్నారు. డిస్ప్లే పరంగా అయితే సెవెన్ ఇంచ్ టీఎఫ్టీ ఎల్సీడీ అనమాట ఇది. ఇంకా ఎల్ఈడి లైట్స్, హ్యాజార్డ్ లైట్ అని ఆఫర్ చేస్తున్నారు. కలర్స్ అనేవి ఈ కలర్స్ లో ఆఫర్ చేస్తున్నారు. చివరిగా ప్రైస్ పరంగా చూసుకున్నట్లయితే బేస్ వేరియంట్ వచ్చి లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. ఇది కొంచెం ఎక్కువ ప్రైస్ అని చెప్పుకోవాలి, ఎందుకంటే కెపాసిటీ చూసుకున్నట్లయితే రెండు పాయింట్ మూడు కిలోవాటాల కెపాసిటీకి లక్ష ఇరవై వేల రూపాయలు అంటే ఈ ప్రైస్ లో డిఫరెంట్ వేరే మార్ వేరే మోడల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ ప్రైస్ గా ఉంది టూ పాయింట్ త్రీ కిలోవాట్ అవర్కి. But three point nine kilowatt hour కెపాసిటీకి వచ్చి one point three nine kilowatt hour అనేది కొంచెం దగ్గరగానే ఉంది. బట్ మళ్ళీ ఆ డిజైన్ పరంగా టూ ఇన్ వన్లో తేడా వస్తుంది. బట్ రేంజ్ పరంగా అయితే కొంచెం అటు ఇటుగా కొంచెం వీళ్ళు ఇచ్చిన వేరియంట్లో కొంచెం బెటర్ ఆ ప్రైస్ పరంగా చూడొచ్చు. ఇక మూడోది లక్ష యాభై మూడు వేల ఆరు వందల రూపాయలకి రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్ల రేంజ్ వేరియంట్, నాలుగు పాయింట్ మూడు రెండు కిలోమీటర్ల కెపాసిటీ వేరియంట్ అయితే ఇస్తున్నారు. బట్ మిగిలిన ultra plus, ultra max variants వరకు మాత్రం వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇంకా కమింగ్ కమింగ్ సూన్ అని చెప్తున్నారు. ఎన్డిఎస్ ఎకో మోటార్ సంబంధించిన ఈ టూ సి electric scooter సంబంధించిన పూర్తి స్పెసిఫికేషన్ అలాగే ప్రైసింగ్ వివరాలండి. మరి యాజ్ ఏ ఒక ఆడియన్గా వీళ్ళు ఆఫర్ చేస్తున్న ప్రైస్ సెగ్మెంట్కి ఆ రేంజ్ ఆ రేంజ్ ఆఫర్ చేస్తే మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుంటారా లేదా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీలో కూడా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్న లేదు మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కనెక్ట్ కోసం EV Kurradu ఛానల్, రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, A connect కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.